Welcome back to our channel HONOR OF COMMERCE. నేను సుమ. ఈరోజు ఏపీ లా కామన్ ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించి Details అనేవి చూద్దాము. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంబంధించి మనకి లా సెట్ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి application starting డేట్ ఎప్పుడు, ఎండింగ్ డేట్ ఎప్పుడు, అలాగే application fee అనేది ఏ విధంగా ఉంది, ఎల్ఎల్బికి ఏ విధంగా ఉంది, అలాగే ఎల్ఎల్ఎంకి ఏ విధంగా ఉంది అనే Details అనేవి చూద్దాము. అలాగే ఈ లా సెట్ అనేది ఎందుకు రాస్తాము, ఏ రాస్తాము, దీనివల్ల యూజ్ ఏంటనేది కూడా చెప్దాము. ముందుగా Details అనేవి చూద్దాము. Application starting డేట్ అనేది మనకి చూస్తే కనుక ఇక్కడ twelfth February two thousand twenty సిక్స్లో స్టార్ట్ అవుతుంది ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ అనేది. మనకి ఎండింగ్ వచ్చేటప్పటికి twelfth March two thousand twenty సిక్స్కి ఎండ్ అవుతుంది. అంటే వన్ మంత్ టైం పీరియడ్ అనేది ఇచ్చారు సుమారుగా. నెక్స్ట్ మనకి వన్ థౌజండ్ లేట్ ఫీతో ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే sixteenth March two thousand twenty six వరకు ఇవ్వడం జరిగింది. తర్వాత టూ థౌజండ్ లేట్ ఫీతో మనం ఎప్పటి వరకు అప్లై చేయొచ్చు అంటే twenty March two thousand twenty six వరకు అవకాశం అనేది ఉంది. ఫోర్ థౌజండ్ లేట్ ఫీతో మనకి twenty fourth March two thousand twenty six వరకు అవకాశం ఉంది. అలాగే టెన్ థౌసండ్ లేట్ ఫీతో మనకి twenty eighth March two thousand twenty six వరకు అవకాశం అనేది ఉంది. ఈ విధంగా లేట్ ఫీతో అప్లై చేసుకోవడానికి ఉంది. వితౌట్ లేట్ ఫీ కూడా ఇంకా మనకి టైం అయితే ఉంది కాబట్టి అప్లికేషన్ అప్లై చేసే వాళ్ళు అప్లై చేసుకోండి. అలాగే మనకి అప్లై చేసిన అప్లికేషన్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కరెక్షన్స్ అనేవి చేసుకోవడానికి కరెక్షన్ విండో అనేది మనకి ఎప్పుడు ఓపెన్ అవుతుందంటే thirty March two thousand twenty six అనేది ఓపెన్ అవుతుంది. కాబట్టి ఆ రోజున చేంజెస్ ఏమైనా ఉంటే కనుక చేంజెస్ అనేవి చేసుకోవాలి. తర్వాత లా సెట్కి సంబంధించి ఎగ్జామ్ అనేది జరగడానికి హాల్ టికెట్ అనేది ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలంటే twenty April two thousand twenty six hall ticket అనేది డౌన్లోడ్ అవుతుంది. అలాగే డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ మనకి ఈ లా సెట్ ఎగ్జామ్ అనేది ఎప్పుడు జరుగుతుంది అంటే fourth May two thousand twenty six exam అనేది జరుగుతుంది. తర్వాత దీనికి సంబంధించి preliminary key అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేసి చూస్తే seventh May two thousand twenty six మనకి preliminary key అనేది రిలీజ్ అవుతుంది. preliminary కీలో ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే పెట్టుకోవడానికి మనకి ninth May two thousand twenty six అవకాశం అనేది ఉంది. అలాగే రిజల్ట్స్ అనేవి మనకి ఎప్పుడు వస్తాయి లా సెట్కి సంబంధించి చూస్తే eighteenth May two thousand twenty సిక్స్న result అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి లా సెట్ అనేది రాయడానికి మనకి ఈ విధంగా ఇంపార్టెంట్ డేట్స్ అనేవి ఇచ్చారు. లా సెట్ అనేది మనకి LLB చేయడానికి రాస్తారు ఎంట్రన్స్ టెస్ట్, అలాగే LLM చేయడానికి కూడా రాయడం జరుగుతుంది. LLB అయితే మనకి త్రీ ఇయర్స్ సంబంధించి ఉంటుంది, అలాగే ఫైవ్ ఇయర్స్ సంబంధించి కూడా ఉంటుంది. దీనికి సంబంధించిన application fee or registration fee అనేది ఏ విధంగా ఉందనేది చూసి LLB ఎందుకు చేస్తారు, LLM ఎందుకు చేస్తారు అనేది చెప్దాము. ముందుగా ఎల్ఎల్బికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఫీ మనకి ఎంత అంటే ఓసీ క్యాండిడేట్కి నైన్ హండ్రెడ్, బీసీ క్యాండిడేట్కి ఎయిట్ ఫిఫ్టీ అనేసి కనిపిస్తుంది. ఎస్సీ ఎస్టీకి ఎయిట్ హండ్రెడ్ మనకి రిజిస్ట్రేషన్ ఫీ అనేది కనిపిస్తుంది. ఇది త్రీ ఇయర్స్ LLB అయినా ఫైవ్ ఇయర్స్ LLB అయినా కూడా మనకి సేమ్ రిజిస్ట్రేషన్ ఫీ అనేది ఉంటుంది అనేసి చెప్తున్నాము. ఓసీకి నైన్ హండ్రెడ్, బీసీకి ఎయిట్ ఫిఫ్టీ, ఎస్సీకి ఎస్టీకి ఎయిట్ హండ్రెడ్ అనేసి చెప్తున్నాము.
నెక్స్ట్ మనం ఎల్ఎల్ఎంకి సంబంధించి లా సెట్ అనేది రాయడానికి రిజిస్ట్రేషన్ ఫీ ఎంత అనేసి చూస్తే ఓసీ క్యాండిడేట్ కి వన్ థౌజండ్, బీసీ క్యాండిడేట్ కి nine fifty, S C S T candidate కి నైన్ హండ్రెడ్ మనకి రిజిస్ట్రేషన్ ఫీ అనేది ఉంది అనేసి ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు మనకి ఏంటంటే LLB చేయడానికి ఎలిజిబిలిటీ మనకి క్రైటీరియా అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకి ఎలిజిబిలిటీ అనేది చూద్దాం. Three years L L B, five years L L B, L L M అనేది చేయడానికి కావాల్సిన ఎలిజిబిలిటీ ఏంటి అనేది చూస్తే ఫర్ ఓసీ క్యాండిడేట్స్ కి ఓసీ క్యాండిడేట్స్ కి త్రీ ఇయర్స్ LLB చేయాలంటే కనుక degree or P G with minimum forty five percent marks అనేది ఉండాలి అనేసి చెప్తున్నారు. అంటే త్రీ ఇయర్స్ LLB చేయాలి అనుకుంటే గనక డిగ్రీలో కానీ పీజీలో కానీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేవి కలిగి ఉండాలి. డిగ్రీ మొత్తం పర్సెంటేజ్ లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ are లేదా పీజీ పర్సెంటేజ్ లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ తో పాస్ అయి ఉండాలి అనేసి చెప్తున్నారు. దేనికి అంటే కనుక త్రీ ఇయర్స్ LLB అనేది చేయడానికి అనేసి చెప్తున్నాము. మరి బీసీ క్యాండిడేట్స్ కి త్రీ ఇయర్స్ LLB చేయాలంటే కనుక డిగ్రీలో కానీ పీజీలో కానీ ఫార్టీ టూ పర్సెంట్ మార్క్స్ అనేవి ఉండాలి అనేసి చెప్తున్నారు. ఇది మినిమం పర్సెంటేజ్ అనేసి చెప్తున్నారు. ఎలిజిబిలిటీ మనకి forty two percent B C candidates ఉండాలి. మరి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ కి వచ్చేటప్పటికి డిగ్రీలో కానీ పీజీలో కానీ మినిమం ఫార్టీ పర్సెంట్ మార్క్స్ అనేవి కలిగి ఉండాలి అనేసి చెప్తున్నాం. ఇది త్రీ ఇయర్స్ ఎల్ఎల్బికి సంబంధించిన Details అనేసి చెప్తున్నాము. ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బికి ఎలిజిబిలిటీ ఏంటి అనేసి చూస్తే ఇంటర్మీడియట్ లో ఓసీ క్యాండిడేట్ కి minimum forty five percentage marks అనేది కలిగి ఉండాలి అనేసి చెప్తున్నారు. ఇంటర్ టూ ఇయర్స్ కి సంబంధించి పర్సెంటేజ్ లో మనకి ఏంటి అంటే మినిమం ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ తో మార్క్స్ తో పాస్ అయి ఉండాలి అనేసి ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇది ఫైవ్ ఇయర్స్ LLB చేసేవాళ్ళు, అంటే ఇంటర్ తర్వాత LLB చేయాలి అనుకుంటే కనుక ఫైవ్ ఇయర్స్ చేయాలి. డిగ్రీ తర్వాత చేస్తే కనుక త్రీ ఇయర్స్ LLB అనేది ఉంటుంది. కాబట్టి ఇంటర్ తర్వాత చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఓసీ క్యాండిడేట్ అయితే కనుక forty five percentage inter marks అనేది కలిగి ఉండాలి అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ మనకి బీసీ క్యాండిడేట్ కి ఫైవ్ ఇయర్స్ LLB చేయాలంటే కనుక ఇంటర్మీడియట్ లో minimum forty two percentage marks అనేవి కలిగి ఉండాలి అనేసి చెప్తున్నారు. ఫర్ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ కి వచ్చేటప్పటికి ఇంటర్మీడియట్ లో with minimum forty percentage marks అనేవి కలిగి ఉన్న వాళ్ళు ఫైవ్ ఇయర్స్ LLB అనేది చేయడానికి అవకాశం అనేది ఉంది అనేసి చెప్తున్నాము. Next L L M course. L L M course ఎవరు చేస్తారంటే LLB కంప్లీట్ అయిన వాళ్ళు LLM అనేది చేయాల్సి ఉంటుంది. అంటే మాస్టర్స్ అనేసి చెప్పొచ్చు అనమాట LLM అంటే. కాబట్టి కాబట్టి LLM చేయాలంటే త్రీ ఇయర్స్ LLB అన్నా చేసి ఉండాలి, లేదా ఫైవ్ ఇయర్స్ LLB అన్నా కంప్లీట్ అయిన వాళ్ళు, లేదా ప్రజెంట్ చదువుతున్న వాళ్ళు, లాస్ట్ సెమ్ లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే LLM చేయడానికి ఈ ఎంట్రన్స్ టెస్ట్ అప్లై చేయడానికి అర్హులు అనేసి చెప్తున్నాం. అది కూడా ఏంటి అంటే కంప్లీట్ అయిన వాళ్ళు three years L L B or five years L L B complete అయిన వాళ్ళైనా LLM చేయొచ్చు. లేదు అనుకుంటే లాస్ట్ సెమ్ లో ఉన్న వాళ్ళు, అంటే అంటే త్రీ ఇయర్స్ ఎల్ఎల్బిలో లాస్ట్ సెమ్ రాస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవడానికి అర్హులు. అలాగే ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బిలో లాస్ట్ సెమ్ రాసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫిఫ్త్ ఇయర్ లో లాస్ట్ సెమ్ రాసే వాళ్ళు అర్హులు అనేసి చెప్తున్నాం.
ఇది మనకి ఎలిజిబిలిటీ అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ Details అనేవి చూద్దాము. ఈ ఎంట్రన్స్ టెస్ట్ అనేది రాయడానికి మీడియం ఏ మీడియంలో ఉంటుంది, Telugu medium or English medium అనేసి చూస్తే కనుక A P LAWCET three years and five years L L B course అనేది ఏ విధంగా కండక్ట్ చేస్తున్నారంటే English medium and Telugu medium రెండింటిలో కూడా మనకి క్వశ్చన్ పేపర్ అనేది ఉంటుంది. కాబట్టి బోత్ మీడియంస్లో రాసుకోవచ్చు. ఎల్ఎల్బి చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంట్రన్స్ టెస్ట్ అనేది మనకి తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ రాసుకోవడానికి అవకాశం అనేది ఉంది. అదే ఎల్ఎల్ఎం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓన్లీ ఇంగ్లీష్లోనే ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్ వర్షనే వస్తుంది అనేసి చెప్తున్నారు. కాబట్టి ఇంగ్లీష్ మీడియంలో ఎంట్రన్స్ టెస్ట్ అనేది రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ Details చూస్తే టెస్ట్ పేపర్ ఇన్ఫర్మేషన్ అనేసి కనిపిస్తుంది మనకి. ఏపీ లా సెట్ అనేది రాయడానికి మొత్తం మనకి ఎగ్జామ్ ఎన్ని మార్క్స్కి అనేసి చూస్తే వన్ ట్వంటీ మార్క్స్కి వన్ ట్వంటీ క్వశ్చన్స్ అనేవి ఇస్తారు. ఈచ్ క్వశ్చన్కి వన్ మార్క్ అనేసి చెప్తున్నాము. టైం పీరియడ్ వచ్చేటప్పటికి నైంటీ మినిట్స్, అంటే one and half hour time అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ వన్ అండ్ హాఫ్ అవర్లో నైంటీ మినిట్స్లో వన్ ట్వంటీ క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. మనకి క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఒకసారి చూద్దాము. Three years L L B, five years ఎల్ఎల్బికి సంబంధించి లా సెట్ పేపర్ ప్యాటర్న్ అనేది చూస్తున్నాం. మనకి మనకి ఇక్కడ చూస్తే part A, part B, part సిగా ఇవ్వడం జరిగింది. పార్ట్ ఏలో మనకి ఏంటంటే థర్టీ క్వశ్చన్స్ అనేవి ఉంటాయి, థర్టీ మార్క్స్. ఈ థర్టీ క్వశ్చన్ దేని నుంచి వస్తాయి అంటే కనుక general knowledge and mental ability నుంచి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ పార్ట్ బి మనకి థర్టీ క్వశ్చన్స్ ఇస్తారు, థర్టీ మార్క్స్, ఈచ్ క్వశ్చన్ కి వన్ మార్క్ అనేసి చెప్తున్నాము. ఇది మనకి కరెంట్ అఫైర్స్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ పార్ట్ సి అనేది మొత్తం సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి, సిక్స్టీ మార్క్స్. ఇది మనకి ఏ టాపిక్ నుంచి వస్తుంది అంటే aptitude for the study of law అనేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనకి పార్ట్ ఏ, బి, సి అనేది మొత్తం కూడా కలిపి ఎన్ని మార్క్స్ కంటే వన్ ట్వంటీ మార్క్స్ కి వన్ ట్వంటీ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇవి రాయాల్సి ఉంటుంది. అయితే మనకి ఇక్కడ ఒక నోట్ అనేది ఇచ్చారు పార్ట్ సికి సంబంధించి. అంటే part A general knowledge, mental ability ఒక ఐడియా ఉంటుంది, పార్ట్ బి కూడా కరెంట్ అఫైర్స్ అనేది తెలిసి ఉంటుంది. కాబట్టి పార్ట్ సిలో వచ్చేటప్పటికి మనకి ఏంటంటే aptitude for the study of law అనేసి చెప్పారు. దీనికి సంబంధించిన కాన్సెప్ట్స్ ఏంటి అనేది బ్రీఫ్గా ఇక్కడ ఇచ్చారు, ఒకసారి చదువుదాం. The questions in part C, aptitude for the study of law, elementary knowledge of the basic principles of law and Constitution of India on the part of the student is assumed. కాబట్టి మనకి కాన్స్టిట్యూషన్ నుంచి తర్వాత బేసిక్ లాకి సంబంధించి మనకి బేసిక్ ప్రిన్సిపల్స్ సంబంధించి ఇక్కడ క్వశ్చన్స్ అనేవి వస్తాయి పార్ట్ సి నుంచి అనేసి చెప్తున్నారు. అది మనకి ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బి అయినా లేదా త్రీ ఇయర్స్ ఎల్ఎల్బికి సంబంధించి అయినా కూడా ఈ విధంగా ఉంటది అనేసి మనకి చెప్పడం జరుగుతుంది. ఇది మన ఇది మనకి ఎల్ఎల్బికి సంబంధించిన పేపర్ ప్యాటర్న్ అనేసి చెప్తున్నాము. నెక్స్ట్ మనం రాశాక మినిమం మార్క్స్ ఎంత క్వాలిఫై అవ్వడానికి అనేసి చూస్తే ఎంట్రన్స్ టెస్ట్ లో థర్టీ ఫైవ్ పర్సెంట్ అనేది ఉండాలి అనేసి చెప్తున్నారు. అంటే టోటల్ వన్ ట్వంటీ మార్క్స్ కి థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే forty two marks out of రావాల్సి ఉంటుంది వన్ ట్వంటీ మార్క్స్ కి. కాబట్టి ఇవి మినిమం క్వాలిఫై మార్క్స్ అనేసి చెప్తున్నాము. ఇది ఎవరికి అంటే ఓసీ క్యాండిడేట్స్ కి, బీసీ క్యాండిడేట్స్ కి థర్టీ ఫైవ్ పర్సెంట్ రావాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్ కి క్వాలిఫై మార్క్స్ అనేవి లేవు అనేసి చెప్తున్నారు. ఓసీ, బీసీ క్యాండిడేట్స్ కి మాత్రం థర్టీ ఫైవ్ పర్సెంట్ రావాలి. అంటే టోటల్ వన్ ట్వంటీ మార్క్స్ లో థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే ఫార్టీ టూ మార్క్స్ అనేవి వస్తే వాళ్ళు క్వాలిఫై అయినట్లు. కాబట్టి ఎల్ఎల్బికి సంబంధించి ఈ విధంగా ఉంది ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ ఎల్ఎల్ఎం కి సంబంధించిన Details అనేవి చూద్దాం. ఎల్ఎల్ఎం కి సంబంధించి క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ మనం చూసుకుంటే గనక మొత్తం వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఇస్తారు, వన్ ట్వంటీ మార్క్స్ అనేసి చెప్తున్నాము. టైం వచ్చేటప్పటికి మనకి నైన్టీ మినిట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Computer based test C B T mode అనేసి చెప్తున్నారు ఎగ్జామ్. కాబట్టి ఆన్లైన్ ఎగ్జామ్ అనేది జరుగుతుంది. మనకి ఈ ఎల్ఎల్ఎం సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ సంబంధించి పేపర్ ప్యాటర్న్ చూస్తే పార్ట్ ఏ, పార్ట్ బిగా డివైడ్ చేయడం జరిగింది. పార్ట్ ఏ మనకు చూస్తే కనుక మొత్తం ఫార్టీ క్వశ్చన్స్ ఇస్తారు, ఫార్టీ మార్క్స్ అనేసి చెప్తున్నాము. కాన్సెప్ట్స్ ఏంటి అని చూస్తే జ్యూరిస్ప్రుడెన్స్ ట్వంటీ క్వశ్చన్స్, తర్వాత కాన్స్టిట్యూషన్ లా నుంచి ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి. మనకి రెండింటి నుంచి ఫార్టీ మార్క్స్ అనేవి రావడం జరుగుతుంది. అలాగే పార్ట్ బిలో చూస్తే consist of eighty questions carrying eighty marks అనేసి అంటున్నారు. అంటే పార్ట్ బిలో మనకి ఎయిటీ క్వశ్చన్స్ ఇస్తే ఎయిటీ మార్క్స్ అనేసి చెప్తున్నాము. దీనిలో ఉన్న కాన్సెప్ట్స్ ఏంటి అనేసి చూస్తే public international law sixteen questions, mercantile law sixteen questions, labour law sixteen questions, crimes and torts sixteen questions, I P R and other laws sixteen questions. ఈ విధంగా ఓవరాల్ గా మనకి ఏంటంటే ఎయిటీ క్వశ్చన్స్ పార్ట్ బి నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఈచ్ క్వశ్చన్ వన్ మార్క్ కాబట్టి ఎయిటీ మార్క్స్ మనకి పార్ట్ బిలో, పార్ట్ ఏలో ఫార్టీ మార్క్స్ అనేవి వస్తాయి. టోటల్ గా మనకి వన్ ట్వంటీ మార్క్స్ కి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. నైన్టీ మినిట్స్ టైం పీరియడ్ అనేది చెప్తున్నాము. అలాగే ఎల్ఎల్ఎం సంబంధించి క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎన్ని అనేసి చూస్తే గనక టోటల్ పర్సెంటేజ్ లో మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి అనేసి చెప్తున్నారు for O C and B C candidates కి. ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్ కి వచ్చేటప్పటికి క్వాలిఫై మార్క్స్ అనేవి అవసరం లేదు అనేసి చెప్తున్నారు. కాబట్టి O C candidate and B C candidates కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఉండాలి. అంటే టోటల్ వన్ ట్వంటీ మార్క్స్ కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే థర్టీ మార్క్స్ అనేవి రావాలి అనేసి చెప్తున్నారు. ఇది మినిమం క్వాలిఫై మార్క్స్ అనేసి చెప్పొచ్చు. నెక్స్ట్ మనకి syllabus for A P P G L CET అనేసి మనకి కనిపిస్తుంది. అంటే ఎల్ఎల్ఎం సంబంధించిన సిలబస్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి Details అనేది చూద్దాం. ఫస్ట్ పార్ట్ ఏలో ఫార్టీ క్వశ్చన్స్ అన్నాం, ఫార్టీ మార్క్స్. ఇక్కడ కాన్సెప్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ టాపిక్ మనకి జ్యూరిస్ప్రూడెన్స్. ఇది మనకి ట్వంటీ క్వశ్చన్స్ ట్వంటీ మార్క్స్ అనేసి అంటున్నాం. దీనిలో ఉన్న కంటెంట్స్ ఏంటి అనేసి చూస్తే స్కూల్స్ ఆఫ్ జ్యూరిస్ప్రూడెన్స్, తర్వాత నెక్స్ట్ మనకి source of law, custom, precedent and legislation. Next topic చూస్తే Rights and duties, ownership and possession, person obligation, property liability, legal sanctions అనేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇది మనకి పార్ట్ ఏలో ఒక టాపిక్ జ్యూరిస్ప్రుడెన్స్ ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి. దీని నుంచి మనకి ట్వంటీ మార్క్స్. తర్వాత మనకి కాన్స్టిట్యూషనల్ లా నుంచి ట్వంటీ క్వశ్చన్స్ ట్వంటీ మార్క్స్. దీనిలో ఉన్న కాన్సెప్ట్స్ కూడా చూద్దాము. Nature of the constitution, fundamental rights, directive principles of state policy. Next మనం చూస్తే executive, judiciary and legislative. Next central state relations, emergency provisions, amendment to the constitution. ఇవన్నీ కూడా మనకి కాన్స్టిట్యూషన్ లా నుంచి వస్తాయి. ట్వంటీ క్వశ్చన్స్ ట్వంటీ మార్క్స్ అంటున్నాం. ఈ విధంగా రెండు కాన్సెప్ట్స్ నుంచి పార్ట్ ఏలో మనకి ఫార్టీ క్వశ్చన్స్ ఫార్టీ మార్క్స్ వస్తాయి. నెక్స్ట్ పార్ట్ బి అనేది చూద్దాము. ఎయిటీ క్వశ్చన్స్ అనేవి వస్తాయి, ఎయిటీ మార్క్స్. ఫస్ట్ కాన్సెప్ట్ చూస్తే పబ్లిక్ ఇంటర్నేషనల్ లా, ఇది సిక్స్టీన్ క్వశ్చన్స్ వస్తాయి, సిక్స్టీన్ మార్క్స్. దీనిలో ఉన్న కంటెంట్స్ అనేది చూద్దాము. International law and municipal law, తర్వాత స్టేట్ టెరిటరీ. నెక్స్ట్ మనం చూస్తే air, sea and outer space laws. Next చూస్తే నేషనాలిటీ అండ్ స్టేట్లెస్నెస్. తర్వాత చూస్తే extradition extradition asylum, state judicial. Next United Nations. ఇవన్నీ కూడా పబ్లిక్ ఇంటర్నేషనల్ లాకి సంబంధించి ఉన్న కాన్సెప్ట్స్ అనేసి చెప్పొచ్చు. నెక్స్ట్ మర్కెంటైల్ లాకి సంబంధించి చూద్దాం. మొత్తం సిక్స్టీన్ క్వశ్చన్స్ ఇస్తారు, సిక్స్టీన్ మార్క్స్. దీనిలో ఉన్న కంటెంట్ చూస్తే general principles of contracts, section one to seventy five, Indian Contract Act eighteen seventy two, ఇవన్నీ కూడా మర్కెంటైల్ లాకి సంబంధించి చూసుకోవాలి. నెక్స్ట్ మనకి లేబర్ లా, దీని నుంచి సిక్స్టీన్ క్వశ్చన్స్ ఇస్తారు, సిక్స్టీన్ మార్క్స్. దీనిలో చూస్తే Trade Union Act nineteen twenty six, Industrial Disputes Act nineteen forty seven, వీటికి సంబంధించి చూడాలి. నెక్స్ట్ మనం చూస్తే crimes and torts, sixteen questions sixteen marks. దీనిలో మనకున్న కంటెంట్స్ చూస్తే భారతీయ న్యాయ సంహిత, Indian Penal Code, general principles and general exceptions. Next చూస్తే torts, general principles of torts, defences, joint liability, state liability for torts, the Consumer Protection Act two thousand nineteen, ఇవన్నీ కూడా మనకు ఉన్నాయి. నెక్స్ట్ టాపిక్ చూస్తే I P R and other laws, sixteen questions sixteen marks. Content చూస్తే Copyright Act nineteen fifty seven, the Patent Act nineteen seventy, the Environmental Protection Act nineteen eighty six, Human Rights, the Protection of Human Rights Act nineteen ninety three, salient features of the information Information Technology Act two thousand, the Right to Information Act two thousand five, research methodology, definition and kinds of research. వీటన్నిటి నుంచి మనకి సిక్స్టీన్ క్వశ్చన్స్ సిక్స్టీన్ మార్క్స్ అనేవి వస్తాయి. ఈ విధంగా ఓవరాల్ గా మనకి పార్ట్ బి నుంచి ఎయిటీ క్వశ్చన్స్ ఎయిటీ మార్క్స్ అనేవి వస్తాయి. పార్ట్ ఏలో ఇంతకుముందు చెప్పాం మనం forty questions forty marks. Overall గా మనకి ఎల్ఎల్ఎం సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ సిలబస్ అనేది ఈ విధంగా ఉంది. వన్ ట్వంటీ క్వశ్చన్స్ కి వన్ ట్వంటీ మార్క్స్ అనేవి వస్తాయి. నైన్టీ మినిట్స్ లో ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది.
నెక్స్ట్ మనం చూస్తే tentative list of center for A P LAWCET A P P G L CET అనేసి మనకి కనిపిస్తుంది. ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు టెస్ట్ రాయడానికి సెంటర్స్ ఇచ్చారు. డిస్టిక్, దానికి సంబంధించిన సెంటర్స్, ఎక్కడ జరుగుద్ది ఎగ్జామ్ అనేది ఇవ్వడం జరిగింది. మొత్తం ట్వంటీ ఫోర్ సెంటర్స్ ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. ట్వంటీ ఫోర్ డిస్టిక్ సంబంధించి two thousand twenty six results అనేవి మనకి ఏ విధంగా ఉంటాయి అనేసి చూస్తే, ఒకటి వాల్యుయేషన్, తర్వాత రెండోది ర్యాంకింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ర్యాంక్ కార్డ్ అనేది మనకి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఏపీ పీజీఎల్ సెట్ సంబంధించి కూడా చూస్తే మనకి మార్క్స్, తర్వాత దానికి సంబంధించిన ర్యాంక్ అనేది ఇస్తారు. అయితే ఇక్కడ ఒక నోట్ ఇచ్చారు. ఈ నోట్ అనేది చదువుదాం. The rank card will not be sent by post అనేసి చెప్తున్నారు. ఇంతకుముందు మనకి పోస్ట్ లో ర్యాంక్ కార్డు పంపేవాళ్ళు. ఇప్పుడైతే మనకి ర్యాంక్ కార్డ్ అనేది పోస్ట్ లో పంపట్లేదు. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ ఇచ్చారు. దీని నుంచి మనం డౌన్లోడ్ చేసుకోవాలి అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ మనకి చూస్తే క్యాండిడేట్స్ కి మనకి మాక్ టెస్ట్ అనేది అవైలబుల్ గా ఉంటుంది వెబ్సైట్ లో అనేసి చెప్తున్నారు. ఎవరైనా ప్రాక్టీస్ కోసం మాక్ టెస్ట్ అనేది రాసుకోవచ్చు అఫీషియల్ వెబ్సైట్ లో అనేసి చెప్తున్నారు. కాబట్టి ఇది మనకి కాబట్టి ఇది మనకి లా సెట్ కు సంబంధించిన information. Three years L L B, five years L L B, two years L L M సంబంధించిన అప్డేట్స్ అనేసి చెప్పొచ్చు. నెక్స్ట్ మనకి లా సెట్ అనేది అప్లై చేయడానికి ఇక్కడ step one, step two, step three, step four అనేది కనిపిస్తుంది. First eligibility criteria and fee payment అంటున్నారు స్టెప్ వన్ లో. కాబట్టి ఇక్కడ మీ Details అనేవి ఇవ్వాలి. Qualify exam hall ticket number అనేసి అడుగుతున్నారు. క్యాండిడేట్ నేము, తర్వాత date of birth as per S S C, తర్వాత mobile number, mobile number mention above is అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత alternate mobile number, email I D, stream ఇవన్నీ కూడా మనకి category, sub caste, payment details ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇది స్టెప్ వన్ కి సంబంధించిన Details. ఈ Details అన్ని ఫిల్ చేసి మీ పేరు మీద రిజిస్ట్రేషన్ ఫీ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఇది పే చేశాక నెక్స్ట్ ప్రాసెస్ అనేది మనకి వస్తుంది. స్టెప్ టూలో మనకి ఏంటంటే నో your payment status అనేసి అంటున్నారు. ఇక్కడ ఇచ్చిన Details అనేవి ఎంటర్ చేస్తే మనకి పేమెంట్ స్టేటస్ అనేది వస్తుంది. స్టెప్ త్రీలో మనకి ఏంటంటే fill application only after fee payment అనేసి అంటున్నారు. మనకి ఏంటంటే అప్లికేషన్ ఫిల్ చేయడానికి ఫీ అనేది పే చేసిన తర్వాత మాత్రమే స్టెప్ త్రీలో అప్లికేషన్ అనేది ఫిల్ అవుతుంది. మీ ఫీ Details అనేవి ఎంటర్ చేస్తే అప్లికేషన్ ఫామ్ అనేది వస్తుంది. కాబట్టి ఆ ఫామ్ అనేది ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి స్టెప్ ఫోర్లో చూస్తే print application form only after submitting application form అనేసి చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా Details అనేవి ఉన్నాయి. కాబట్టి LLB అండ్ LLM సంబంధించి లా సెట్కి సంబంధించిన Details అనేవి ఈ విధంగా ఉన్నాయని చెప్తున్నాం. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి, యూజ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది.